డిసెంబర్ 30న amavaasya somavaaram కలిసి వచ్చింది కనుక సోమవతి amavaasya అంటారు. ఇది 100 సంవత్సరాలకు వస్తున్న అతి శక్తివంతమైన amavaasya అని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. అయితే అతీత శక్తులు కలిగిన ఈ amavaasya రోజున ప్రత్యేకంగా ఈ 2 వస్తువులను ఇంటికి తెచ్చుకోండి చాలు. 7 తరాలకు సరిపడా డబ్బు వస్తుంది, చక్కటి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది, ధనానికి లోటు రాదు, తరగని ఐశ్వర్యం వస్తుంది. ఎవరైతే ఈ రోజు ఈ 2 వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో వారి సుడి తిరిగిపోతుంది, వారికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. శివయ్య అనుగ్రహం కూడా లభించి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని పండితులు చెబుతున్నారు. కాబట్టి మర్చిపోకుండా గుర్తు పెట్టుకొని ఈ amavaasya తిథి రోజున ఈ 2 వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కూర్చొని తిన్నా తరగని ఆస్తి మీ సొంతమవుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి ఈ 2 వస్తువులను ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వలన మీకు యోగాలు ప్రాప్తిస్తాయి, యోగాలు సిద్ధిస్తాయి. శివయ్య కృపా కటాక్షాలు కలిగి కావలసినంత ధనం మీ దగ్గరకు వచ్చే అవకాశాలు కలుగుతాయి. somavaram amavasya కలిసి రావటం చాలా అరుదు. చాలా మంది అమావాస్యను అశుభ శకునంగా భావిస్తుంటారు. amavaasya రోజు ఏ పని ప్రారంభించడానికి ఇష్టపడరు. కానీ ఈ సోమవతి amavaasya అలా కాదు. సోమవతి amavaasya రోజు ఎటువంటి శుభకార్యాలు చేసినా మంచి ఫలితాలు వస్తాయి. అందులోనూ ఈ amavaasya 2024లో చివరి amavaasya కాబట్టి amavaasya రోజు ఈ 2 వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే 2025లో మీకు అంతా మంచి జరుగుతుంది. 2025వ సంవత్సరం మీకు కలిసి వస్తుంది. అందులోనూ ఈ amavaasya జనవరి 1కు ఒక రోజు ముందు వస్తుంది కనుక amavaasya రోజు మీరు ఈ 2 వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మీకు ధనానికి లోటు అనేది రాదు. వద్దన్న ధనం వస్తుంది, అదృష్టం వరిస్తుంది. సంవత్సరంలో మీ అంతా అదృష్టవంతులు ఎవరూ ఉండరు. ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వలన 2025లో మీకు ఇల్లు స్వర్గంగా మారిపోతుంది. అంతా మంచే జరుగుతుంది. మంచి రిజల్ట్ని మీరు అనుభవించగలుగుతారు. కనుక అందరూ ఈ amavaasya రోజు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుని తిరుగులేని యోగాలను పొందండి. మరి ఇంతకీ ఈ amavaasya అనగా సోమవతి amavaasya రోజు ఏ 2 వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. సాధారణంగా మన సంప్రదాయంలో అమావాస్యకు చాలా శక్తులు ఉంటాయని నమ్ముతూ ఉంటారు. అందులోనూ కొన్ని పండుగలకు మరియు కొత్త సంవత్సరానికి ముందు వచ్చే అమావాస్యకు మరింత శక్తి ఉంటుంది. కాబట్టి ఇలాంటి amavaasya 100 సంవత్సరాల క్రితం వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది. అందులోనూ జనవరి 1 ఒక రోజు ముందు వచ్చింది కనుక ఈ amavaasya పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది.
ఈరోజు ఖచ్చితంగా ఈ 2 వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్నట్లయితే చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. ధన సంపాదన రెట్టింపు అవుతుంది. ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. శివయ్య అనుగ్రహం కూడా కలుగుతుంది. అంతులేని అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక అందరూ కూడా ఈ సోమవతి amavaasya రోజున తప్పనిసరిగా ఈ 2 వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఆ వస్తువులు చాలా శక్తివంతమైనవి, చాలా శక్తితో కూడుకున్నవి. జనవరి 1 amavaasya వస్తున్న ఈ amavaasya రోజున ఈ 2 వస్తువులను amavaasya రోజు ఇంటికి తెచ్చుకుంటే అష్ట ఐశ్వర్యాలను ప్రాప్తింప చేసుకోవచ్చు. చక్కగా ఈ సోమవతి amavaasya రోజు అందరూ కూడా శివాలయానికి వెళ్ళండి, వెళ్ళే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సోమవతి amavaasya రోజు శివాలయానికి శివుడి వెళితే శివుడి అనుగ్రహంతో పాపాలన్నీ కూడా పోతాయి, మనశ్శాంతి కలుగుతుంది. శివాలయానికి వెళ్ళినప్పుడు శివుడిని పాలతో కానీ నీళ్లతో కానీ అభిషేకించి బిలువ దళాలను సమర్పించి ఇలా చేస్తే చాలా మంచిది. కనుక సోమవతి amavaasya రోజు తప్పనిసరిగా అందరూ కూడా శివాలయానికి వెళ్ళండి. లేదు మాకు శివాలయానికి వెళ్ళే వీలు లేదు అనుకునేవారు ఇంటి వద్దే శివలింగం ఉంటే ఆ శివలింగానికి అభిషేకం చేసుకోండి, చాలా మంచిది. చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవటానికి భయపడిపోతూ ఉంటారు, కానీ భయపడవలసిన అవసరమైతే లేదు. ఎవరైనా సరే ఇంట్లో చిన్న శివలింగాన్ని పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అలా శివలింగం పెట్టుకుంటే ప్రతిరోజు ఆ లింగానికి అభిషేకం చేయాలి, నివేదన చేయాలి. ప్రతిరోజు అభిషేకం చేయగలిగిన వారే శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవాలి. లేదు మాకు అభిషేకం చేయటం కుదరదు అనుకునేవారు మాత్రం శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవద్దు. జస్ట్ శివపార్వతుల ఫోటో పెట్టుకొని పూజించండి, చాలు, సరిపోతుంది. కాబట్టి ఈ సోమవతి amavaasya రోజు మీ ఇంట్లో శివలింగం ఉంటే అభిషేకం చేసుకోండి. శివలింగం లేని వారు శివ పార్వతుల ఫోటో ముందు దీపారాధన చేసుకుని బిల్వ పత్రాలను శివుడికి సమర్పించండి. ఇలా సోమవతి amavaasya రోజు గుడికి వెళ్ళినా లేదా ఇంట్లో శివుడిని పూజించిన కష్టాలు పాపాలు పోతాయి, మనశ్శాంతి కలుగుతుంది. ఈ amavaasya చాలా శక్తివంతమైనది కనుక ఈ రోజు తప్పకుండా పరిహారాలు చేసుకోవాలి. పరిహారాలకు 100%
ఫలితాలు వస్తాయి. amavaasya తిథి. ఇక ఈ శక్తివంతమైన amavaasya రోజున 2 వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుందని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. అమ్మవారికి amavaasya తిథి అంటే చాలా ఇష్టం. అందులోనూ ఇది మార్గశిర amavaasya కనుక లక్ష్మీదేవి అమావాస్యను చాలా ఇష్టపడుతుంది. కొంతమంది amavaasya అంటే భయపడిపోతూ ఉంటారు. ఏదో జరిగిపోతుందని, ఏదో అయిపోతుందని, దుష్టశక్తులు పెరుగుతున్నాయని కంగారు పడిపోతూ ఉంటారు. కానీ అలాంటి భయాలు ఏమీ అవసరం లేదు. ఈరోజు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మీ భయాందోళనలు కూడా తొలగిపోతాయి.
మనిషికి భయం అనేది ఉండకూడదు. మానవుడు ఎంత భయపడితే జీవితంలో అంతా ఎదగలేడు. కాబట్టి భయపడకండి, ఈ వస్తువులను తెచ్చుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. మరి ఈ amavaasya రోజు ఇంటికి తెచ్చుకోవలసిన వస్తువులలో మొదటి వస్తువు ఏమిటి అంటే కనుక పసుపు. amavaasya రోజున మనం పసుపుని ఇంటికి తెచ్చుకుంటే చాలా అంటే చాలా మంచిది. పసుపును ఇంటికి తెచ్చుకుంటే శివుడు మనల్ని ఇష్టపడతాడు. అంతేకాదు, లక్ష్మీదేవి స్వరూపం పసుపు. ఈరోజు పసుపుని ఇంటికి తెచ్చుకోవటం వలన తరగని ఐశ్వర్యంతో పాటు చక్కటి యోగాలు కూడా కలుగుతాయి. అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తించేలాగా ఆ లక్ష్మీదేవి చూసుకుంటుంది. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది కనుక ఇంట్లో శుభకార్యాలు జరగట్లేదని బాధపడేవారు, ఎన్నో ఏండ్ల నుండి మా ఇంట్లో అసలు ఏ శుభకార్యం జరగట్లేదు అని దిగులు పడేవారు ఈ రోజున పసుపును ఇంటికి తెచ్చుకోవటం వలన ఇంట్లో ఏదో ఒక శుభకార్యం జరుగుతుందని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. పురాణాల ప్రకారం ఈరోజు పసుపును ఇంటికి తెచ్చుకుంటే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. చెడు అనేది ఇంట్లో నుండి బయటకు పోతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది, స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఈరోజు తెచ్చుకున్న పసుపును శరీరానికి రాసుకుని స్నానం చేసుకోవచ్చు, లేదా కాళ్లకు రాసుకోవచ్చు, లేదా పూజలకు వాడుకోవచ్చు, లేదా వంటగదిలో పెట్టుకొని వంటలలో కూడా ఉపయోగించవచ్చు. ఇక మీ ఇష్టం, ఎలా అయినా సరే వాడుకోవచ్చు. కాబట్టి amavaasya రోజున తప్పకుండా 10 రూపాయలు పెట్టి పసుపు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోండి. లేదు మేము పసుపుతో పరిహారం చేద్దాము అనుకుంటున్నాం అనేవారు కొంచెం పసుపును ఒక గ్లాస్ నీటిలో వేసి కొద్దిగా పసుపును వేసి ఆ నీటిని హాల్లో పెట్టుకొని రాత్రంతా ఉండి తెల్లారిన తర్వాత ఆ నీటిని తీసుకుని వెళ్ళి బయటపడేయండి. ఇలా కనుక చేస్తే మీ ఇంట్లో ఉండే నరదృష్టి మొత్తం కూడా బయటకు వెళ్ళిపోతుంది. మీరు అదృష్టవంతులుగా మారిపోతారు. లక్ష్మీ అమ్మవారు అనుగ్రహించి కావలసినంత ఆస్తిని, ఐశ్వర్యాన్ని ఇస్తారు. కాబట్టి పసుపుతో ఈ పరిహారం చేసి చక్కటి ఫలితాలను పొందండి. అంతేకాదు, ఈరోజు పసుపును కొని ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఇంట్లో మంగళకరమైన కార్యాలు జరుగుతుంటాయి. కనుక అందరూ కూడా ఈ amavaasya రోజు పసుపును ఇంటికి తెచ్చుకోండి. ఇక amavaasya రోజు ఇంటికి తెచ్చుకోవలసిన రెండవ వస్తువు ఏమిటి అంటే కనుక యాలక్కాయలు. యాలక్కాయలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టపడుతుంది. అమ్మవారికి యాలకులన్నా, యాలక్కాయలు అన్నా, పరిహారం అన్నా, యాలకులు ఇంటికి తెచ్చుకోవటం అన్నా ఎంతో ప్రీతి. ఈరోజు అంటే ఇలాంటి తిథి వారము కలిసి వచ్చిన రోజున యాలకులు ఇంటికి తెచ్చుకుంటే అదృష్టము, ఐశ్వర్యము కలిసి వస్తాయి. తరగని ఐశ్వర్యాలు కలుగుతాయి, కరుణా కటాక్షాలు లభిస్తాయి, ధనలాభం కలుగుతుంది. చాలామంది ధనం విషయంలో ఎంతో ఇబ్బంది పడిపోతుంటారు. ధనం రావటం లేదని, సంపాదించింది మిగలటం లేదని, ఎంత సంపాదించినా మా బ్రతుకులు మారటం లేదని బాధపడిపోతూ ఉంటారు. ఈరోజు తప్పకుండా యాలకుల ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకోండి. దీనికోసం మీరు పెద్దగా ఖర్చు చేయవలసిన అవసరం కూడా లేదు. 5 రూపాయల యాలకుల ప్యాకెట్ను తెచ్చుకున్నా చాలు, చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీ జీవితం మారిపోతుంది. కనుక ఈరోజు యాలకుల ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే చాలా మంచిది. ఇలా మీ వీలును బట్టి చిన్న యాలకుల ప్యాకెట్ను తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఈరోజు తిథి వారము బాగుంది కాబట్టి ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత ఇంట్లో దేవుని ఫోటో ముందు యాలకుల ప్యాకెట్ నుండి 4 యాలకులను తీసి దేవుడి ఫోటో ముందు పెట్టి పూజించండి. పూజ అంటే చిన్నగా పూజ చేసి 4 యాలకులను దేవుని ముందు పెట్టండి. తర్వాత సంకల్పం చెప్పుకోండి. దేవుడా, నాకు ధనం కావాలి, డబ్బు కావాలి, 2025లో మాకు ధనం ప్రవాహంలాగా రావాలని, డబ్బుకు లోటు ఉండకూడదు అని, ఇబ్బందులు తొలగిపోవాలని సంకల్పం చెప్పుకోండి. తర్వాత ఈ 4 యాలకులను తీసేసి ఇంట్లో వారందరూ కూడా ఒక్కొక్కటి తినేయండి. 4 యాలకులే పెట్టాలని లేదు, మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని యాలకులను పెట్టేసి తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క యాలకులను తినేయండి. ఇలా తింటే మీ సుడి తిరిగిపోతుంది, కావలసినంత ధనం వస్తుంది, డబ్బు వస్తుంది, తిరుగుండదు. కాబట్టి ఈ amavaasya రోజు తెచ్చుకుంటే పసుపును తెచ్చుకోండి లేదా యాలకుల ప్యాకెట్ను తెచ్చుకోండి. రెండూ తెచ్చుకుంటే మరీ మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, కావలసినంత ఐశ్వర్యం వస్తుంది. రెండు తెచ్చుకోలేని వారు కనీసం ఈ రెండింటిలో ఏదో ఒక వస్తువును తెచ్చుకున్నా చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఈ రెండే కాదు, ఈరోజు డమరుకాన్ని కొని తెచ్చుకున్న తిరుగులేని రాజయోగం పడుతుంది. శివుడికి డమరుకం అంటే చాలా ఇష్టం. డమరుకం శబ్దం అన్న శివుడికి మహాప్రీతి. అందుకే శివుడి చేతిలో ఎప్పుడూ డమరుకం ఉంటుంది. డమరుకం నుండి వెలువడే శబ్దాలే భాషగా మారాయని సనాతన ధర్మం చెప్తుంది. శివుడు తాండవం చేసినప్పుడు డమరుకం మోగిస్తాడు. డమరుకం అంటే చిన్న డమరుకం లాంటి వాయిద్యం. డమరుకం అంటే శివుడికి చాలా ఇష్టం కాబట్టి somavaaram amavasya రోజు లేదా సోమవతి అమావాస్యలోపు ఒక చిన్న డమరుకం కొని తెచ్చుకోండి. డమరుకాలు పూజా స్టోర్స్లో దొరుకుతాయి కనుక సోమవతి amavaasya రోజు ఒక చిన్న డమరుకాన్ని కొని తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి. ఇలా పెట్టుకోవటం వలన శివుడి అనుగ్రహం లభిస్తుంది, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇలా తెచ్చుకున్న డమరుకాన్ని అప్పుడప్పుడు ఇంట్లో వాయిస్తే ఇంట్లోని నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. కాబట్టి అందరూ కూడా ఈ సోమవతి amavaasya రోజు ఒక చిన్న డమరుకాన్ని కొని తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకొని తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని పొందండి. డమరుకం ఆప్షనల్, మీకు కావాలంటే కొనుక్కోండి, ఈరోజు ఇంటికి తెచ్చుకోండి. ఇలా డమరుకం కానీ ఇంటికి తెచ్చుకోవటం వలన ఇంట్లో ఉండే దుష్టశక్తులు పోతాయి, నెగటివ్ ఎనర్జీ పోతుంది, అదృష్టం వరిస్తుంది, దరిద్రం పోతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఈ సోమవతి amavaasya రోజు అందరూ కూడా గుర్తుపెట్టుకుని పసుపు, యాలకులు, డమరుకం 3 వస్తువులలో ఏవో ఒక 2 వస్తువులను కానీ లేదా ఒక వస్తువును కానీ అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవటం వలన మనకు అంతా మంచే జరుగుతుంది, తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. ఇవన్నీ కూడా మనకు లాభాలను తెచ్చిపెట్టే వస్తువులు కనుక మీరు కూడా ఈ వస్తువులను కొని తెచ్చుకొని శుభ ఫలితాలను పొందండి.